శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. గురుర్బ్రహ్మా గురుర్విష్ణుః గురుర్దేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. వాగర్ధావివ సంపృక్తౌ వాగర్ధ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. హరి ఓం. పరమేశ్వర స్వరూపమైన సభకి నమస్కారం. ఎన్నో సభలకి వెళ్ళాను, ఎన్నో ప్రవచనాలు చేశాను. కానీ మీ సంస్థ ఆహ్వానం, మీ సంస్థకి నేను రావడం, మీ సంస్థలో నేను చేస్తున్న ప్రసంగాలు నాకు జీవితాంతం గుర్తుండిపోతాయి. ఎందుకంటే నేను ఇలా చలనచిత్రాలలో ఉన్నటువంటి పాటలు నాకు ఇచ్చి వీటి మీద వ్యాఖ్యానం చేయండి అని అడిగితే నేను వ్యాఖ్యానం చేయడం అన్నది నా జీవితంలో ఇదే ప్రథమం, ఇదే మొట్టమొదటిసారి ఇటువంటి అనుభవం నాకు. దానికి నేను మిమ్మల్ని అభినందించాలి. ఆ కారణం చేత మీరు నాకు ఎప్పటికీ జ్ఞాపకం ఉండిపోతారు. పాట పాత పాటల పట్టుకొమ్మ అన్న శీర్షిక పెట్టి అందులో మళ్ళీ వివిధ విభాగాలు చేసి ఆ వివిధ విభాగాలకు సంబంధించిన పాటలు నాకు ఇచ్చి నీకు ఎంతవరకు తోస్తే అంతవరకు దాని మీద మాట్లాడు అని అడిగితే, ఈ మాట్లాడుతున్నటువంటి ప్రసంగ పరంపరలో మీరు నాకు ఇచ్చినటువంటి పాట శాంతి నివాసం అన్న చిత్రంలో సముద్రాల రామానుజాచార్యుల వారు వ్రాసినటువంటి పాట. ఈ పాట గృహస్థాశ్రమ వైభవం గురించి మాట్లాడుతుంది. స్వర్గలోకం ఎక్కడో లేదు, స్వర్గలోకం ఇక్కడే ఉంది. స్వర్గలోకం ఉంటే నరకలోకం కూడా ఉంటుంది. స్వర్గలోకంగా మార్చుకోవడం ఎలా అంటే దంపతుల మధ్య ఉండేటటువంటి అన్యోన్యత చేత, అనురాగం చేత ఇల్లు స్వర్గలోకంగా మారే అవకాశం ఉంటుంది. స్వర్గలోకంలోకి వెళ్ళిన వాళ్ళు కొంతకాలం అయిపోయిన తర్వాత పుణ్యబలం అయిపోతే మళ్ళీ పైనుంచి మర్త్యలోకంలోకి పడిపోతారు. కానీ గృహస్థాశ్రమ జీవితాన్ని సక్రమంగా నడపగలిగిన వాళ్ళుట ఎప్పటికీ స్వర్గలోకవాసులేట. అంత ఆనందంగా ఉంటుంది సుమా అని చెప్తూ ఆ సముద్రాల రామానుజాచార్యుల వారు గృహస్థాశ్రమ వైభవాన్ని పురాణాల్లోనూ కావ్యాల్లోనూ ఎంత గొప్పగా కీర్తించారో అంత గొప్పగా, అంత అందంగా తేట తెలుగు మాటల చేత కీర్తించారు.
ఇందులో ప్రారంభం చేస్తూ అంటారు, రాగాల సరాగాల హాసాల విలాసాల సాగే సంసారం హాయ్ సుఖజీవన సారం. హాయ్ అన్నమాట చాలా సంతోషంగా ఉండడాన్ని అభివ్యక్తం చేస్తుంది. రాగాల సరాగాల, ఈ సరాగం ఆడడం అనేటటువంటి మాట, రాగం అనే మాట రెండు పక్క పక్కన వాడారు. రాగము అంటే అనురాగము అని. ఆ అనురాగము శాశ్వతమైనటువంటి స్థానాన్ని పొందాలి. యథార్థానికి ఒక వ్యక్తి జన్మించినప్పుడు ఆ కుటుంబంలో ఉన్న వాళ్ళతో అనుబంధాలు ఏర్పడతాయి. కానీ భర్తకి భార్యతోటి, భార్యకి భర్తతోటి ఏర్పడే అనుబంధం ఒక వయసు వచ్చేసిన తరువాత ఏర్పడుతుంది. ఆ ఏర్పడినటువంటి అనుబంధంలో ప్రధానంగా ఉండవలసింది ఏది అంటే రాగం. రాగము అంటే అనురాగము, అనురాగము అంటే విశేషమైన ప్రేమ. ఆ ప్రేమ చెక్కు చెదరకుండా మూలధనంగా ఉంటే అప్పుడు సరాగాల, దాంట్లోంచి రాగముతో కూడుకున్నదై ఉంటుంది ఏదైనా కూడా, సరాగమై ఉంటుంది. సరాగాల అంటే వాళ్ళు కాసేపు కోపగించుకోనివ్వండి, కాసేపు కోపగించుకొని మూతులు ముడుచుకొని మాట్లాడుకోవడం మానేనివ్వండి. ఆ తర్వాత ఎంత తొందరగా ఎవరు ఎవరిని ఏ మిషపెట్టి పలకరించుకుందామా అని ఎదురు చూస్తుంటారు. ఎంత తొందరగా మాట్లాడేసుకుందామా అని మనసులో కొట్లాట ఉంటుంది, ఆతృత ఉంటుంది, ఆర్తి ఉంటుంది. అలాగే మాట్లాడుకుంటున్నారనుకోండి, అది ఎన్నేళ్ళవనివ్వండి ఎన్నాళ్ళవనివ్వండి, బా ఏం మాట్లాడతాం ఇంకా ఆయనతో అన్న సందర్భం ఉండదు. ఇంకా దాంతో ఏం మాట్లాడతాం అన్న మాట ఉండదు. ఎన్నేళ్ళు మాట్లాడినా ఎన్నాళ్ళు మాట్లాడినా ఇంకా ఆయన మాటలు మాట్లాడా వినాలని ఆవిడకు ఉంటుంది, ఆవిడ మాటలు వినాలని ఆయనకు ఉంటుంది. ఆమె చిరుకోపం అలా అప్పుడప్పుడు ప్రదర్శిస్తే బాగుంటుందని ఆయనకు అనిపిస్తుంది. ఒకవేళ ఆవిడ ప్రదర్శించకుండా పరమప్రశాంతంగా ఉండిపోతుంది అనుకోండి, ఈయనే ఏదో ఓ కారణం పెట్టి ఆవిడకి చిరుకోపం వచ్చేటట్టు చేసి, చాలా రోజులైందో నీకు కోపం వచ్చి, నీకు కోపం వస్తే అదో అందం సుమా అని మురిసిపోతాడు. ఆ చిరుకోపంలో నువ్వు మాట్లాడే మాటలు నాకు హాయినిస్తాయి అంటాడు. అంటే రాగాన్ని ప్రధానం చేసుకుని అనురాగ ప్రధానంగా సరాగము నడుస్తూ ఉంటుంది. ఆ మిగిలిన రసములన్నీ దాని చేత పోషింపబడుతున్నాయి. దీనికి అంతటికీ కారణం ఏమిటి అంటే ఒక శాశ్వతమైనటువంటి స్నేహబంధం ఏర్పడింది. అది ఎంత గొప్ప బంధము అంటే జీవితాంతము ఇంకా ఆ బంధం విడిచిపెట్టదు. ఒకరికొకరు ఎప్పుడూ విసుగొచ్చేవాళ్ళు కారు. ఒకరి మాటలు ఒకరికి విసుగురావు, ఒకరు చెప్పేవి ఒకరికి విసుగురావు, ఒకరి అమాయకత్వం ఇంకొకరికి రక్షించుకోవలసిన విషయంగా కనపడుతుంది, ఒకరి మూర్ఖత్వం తనంతే. కానీ నేను మాత్రం పొదివి పట్టి ఈ విషయం బయటికి వెళ్లకుండా అమాయకురాలు, ప్రేమైకమూర్తి, దీన్ని కాపాడుకోవాలనేటటువంటి రాగము చేత కప్పేస్తాడు దాన్ని, తెలియనివ్వడు ఎక్కడ. ఒకరినొకరు కీర్తించుకుని బయట ఒండరులు కీర్తి తెచ్చుకుంటారు తప్ప ఎవరూ కూడా ఒకరి ప్రతిష్ట ఒకరు మాసిపోయేటట్టు చేసుకోరు. దీనికి కారణం ఏదో తెలియని శాశ్వతమైన స్నేహబంధం. ఇది ఎక్కడ ఏర్పడింది అంటే, పెళ్లిలో నిజానికి జీలకర్ర బెల్లం పెట్టుకున్నా, మంగళసూత్రం కట్టినా, పాణిగ్రహణం చేసినా, తలంబ్రాలు పోసినా ఏర్పడుతుట. ఎప్పుడు ఏర్పడుతుంది అంటే సప్తపది మంత్రముల చేత వస్తుంది. ఆ ఏడు అడుగులు వేస్తారే కలిసి, ఆ ఏడు అడుగులు పూర్తయిపోతే జీవితాంతం ఇలా కలిసి ఉండాలన్న భావన అక్కడ ప్రారంభం అవుతోంది. అందుకే ఆ సప్తపది మంత్రం గురించి చెప్తూ ఒక మాట అంటారు, సఖా సప్త పదాభవ అంటే నువ్వు ఈ ఏడడుగులు మనిద్దరం కలిసి వేసిన కారణం చేత నాకు జీవితాంతం సఖివయ్యుండు, స్నేహితురాలిగా ఉండు. అంటే నేను ఏది మాట్లాడినా నీకు ప్రీతికరం కావాలి, నువ్వేది మాట్లాడినా నాకు ప్రీతికరం కావాలి. మనిద్దరం ఇట్లాగే కలిసి ప్రస్థానం చెయ్యాలి. ఎవరు ఎవరికీ విసుగు కాకూడదు, ఎవరు ఎవరికీ బరువు కాకూడదు. ఒకరిని చూసేటప్పటికీ రెండో వాళ్ళ మనసు తేలికపడాలి. అలా మనిద్దరం కలిసి చెయ్యి చెయ్యి పట్టుకుని ప్రస్థానం చెయ్యాలి. అందుకే వివాహం అయిపోయింది అని ఎప్పుడు చెప్తారంటే మంగళసూత్రం కట్టినా కూడా కాదు శాస్త్రం దృష్టిలో, సప్తపది పూర్తయితేనే వివాహం పూర్తయినట్టు. సప్తపదికి అంత ప్రధానమైనటువంటి ప్రాధాన్యత ఉంది. కాబట్టి దీనికి అంతటికీ కారణం ఎక్కడుంది అంటే ఆ సఖీ భావన. ఆమె నాకు భార్యయే కాదు, సఖి కూడా. ఆమె నా స్నేహితురాలు, ఆమె భగవంతుడిచ్చిన గొప్ప స్నేహితురాలు, అది జీవితాంత బహుమానం అన్న భావనతో ఒండరులు అంత ప్రేమగా ఉంటారు. అలా రాగాల సరాగాల హాసాల విలాసాల అలా నవ్వులు నవ్వుకుంటూ విలాసాల చాలా సంతోషంగా ఇద్దరూ కూడా తత్సంబంధమైనటువంటి చేష్టితములను ప్రదర్శిస్తూ సాగే సంసారం హాయ్ సుఖజీవన సారం. సుఖజీవితం అన్న మాట సారం ఏదుంటుందో అది దాంపత్యమునందున్నది, అది గృహస్థాశ్రమమునందున్నది. అందుకే ఎన్ని ఒడిదుడుకులు ఉండనివ్వండి, బయట ఎన్ని ఒత్తిడులు ఉండనివ్వండి, ఎక్కడ వాటన్నింటి నుంచి ప్రశాంతత పొందుతారు అంటే ఇంటికి వచ్చేసిన తర్వాత గృహస్థాశ్రమంలో ఆ శాంతి పొందుతారు.
అలా పొందినదేదో అది అదృష్టం. అంతకన్నా అదృష్టం ఇంకొకటి లేదు. అది తెలియాలి అంటే అసలు సప్తపది మంత్రాల యొక్క విలువ, ఆమెని ఏ భావన చేత చేపట్టావు, ఎంత ప్రేమగా చూసుకోవాలి నీకు తెలియాలి, నిన్నెంత ప్రేమగా చూసుకోవాలో ఆమెకి తెలియాలి. కాబట్టి ఆ కారణం చేత నువ్వు నాకు సఖివి కావాలి అంటే సముద్రాల రామానుజాచార్యుల వారి వంటి పెద్దలకి ఈ మంత్రభాగంతో, కావ్యాలతోటి, పురాణాలతోటి సంబంధం లేదు అని అనుకోవడం మహాసాహసం. వాళ్ళకి అవన్నీ తెలుసు. అందుకే ఆ భావాల్ని యథాతథంగా పాటలోకి తీసుకొచ్చారు. తీసుకొచ్చి గృహస్థాశ్రమ వైభవం ఎంత గొప్పదో చూపించారు. ఆమె అంటుంది, పతిపద సేవయ యోగముగా నాతికి పతియే దైవముగా. ఇది మనం పెట్టినటువంటి విధానం కాదు, అది శాస్త్రము యొక్క ప్రతిపాదన. పురుషుడు ప్రయత్నపూర్వకంగా మనసుని నిలబెట్టి భగవంతుణ్ణి అర్చన చెయ్యాలి. కానీ భార్యయో భర్తకి వండి పెట్టడం భగవంతుడికి మహానైవేద్యం వండి పెట్టడం, భర్తకి వండించ వండ వండినది వడ్డన చెయ్యడం మహానైవేద్యం పెట్టడం. ఆమెకి పతి దైవం కాబట్టి పతి పద సేవయ యోగముగా, ఆ పతి యొక్క పదసేవ చెయ్యడం ఒక యోగముగా, నాతికి పతియే దైవముగా, అది ఆవిడ సనాతన ధర్మాంతర్గతంగా ప్రతిపాదింపబడిన విషయాన్ని నమ్మిన తీరు, విశ్వాసం అంత గొప్పది. కాబట్టి అటువంటి పతిని దైవంగా నేను భావిస్తున్నాను. మీరు నాకు పతి, మీరు నాకు స్నేహితుడు, మీరు నాకు దైవం, మీరు కానిదేం లేదు. భగవంతుడితో అంత తొందరగా పరాచికం ఆడలేం, అంత తొందరగా హాస్యం ఆడలేం. కానీ భర్తతో హాస్యం ఆడతారు, భర్తతో పరాచికం ఆడతారు, భర్తతో సంతోషంగా ఉంటారు, భర్తలో దైవాన్ని చూస్తారు, అప్పుడప్పుడు భర్త మీద చిరు కోపాన్ని కూడా ప్రదర్శిస్తారు. ఇన్ని ఉన్నా ఆ అనుబంధం మాత్రం అంతే. అందులో ఇది తప్పు ఇది ఒప్పు అని తీర్పులు చెప్పడం ఎవరికీ సాధ్యం కాదు. కారణం ఏమిటంటే ఏది జరిగినా అన్నీ ఆ స్నేహబంధంలో అలా ఇమిడిపోయాయి అంతే. కాబట్టి ఆమె పతిపద సేవయ యోగముగా నాతికి పతియే దైవముగా అంటే ఆయన అంటాడు, సతి సౌభాగ్యాలే తన భాగ్యమనే భావనయే పతి ధర్మముగా. ఆమె తనని దైవంగా భావించి సేవ చేస్తుంటే సేవలు చేయించేసుకుని నీ జన్మ ధన్యమైపోతుంది, ఇలాగే నాకు సేవ చేస్తుండు అని చెప్పి తానేదో అధికుండని భావన పొంది కూర్చోట భర్త. ఆయన అనుకుంటాట సతి సౌభాగ్యాలే తన భాగ్యమని. ఆమెకి ఇష్టాయిష్టాలున్నాయి, ఆమె ఇష్టాలు ఏమిటో గౌరవించాలి. ఆమెకి అభిరుచులున్నాయి, ఆ అభిరుచుల్ని ప్రోత్సహించాలి, ఆమె సంతోషించేటట్టుగా ప్రవర్తించాలి. అట్లా ఆమె సౌభాగ్యం అంటే ఆమెకి ఇష్టమైన విషయాలు ఏ ఉన్నాయో వాటిలో ఆమెని ప్రోత్సహించడం, తద్వారా ఆమె సంతోషించ సంతోషించేటట్టుగా చెయ్యడమే తన భాగ్యమనే భావనయే పతి ధర్మముగా. పతికి ధర్మం ఏమిటి అంటే ఆమెని బాగా అర్థం చేసుకోవాలి. ఆమె కోప్పడింది, ఇంత సేవ చేసేది కోప్పడింది అంటే దేనికి కోప్పడుతుంది? నా కోసమే నేను పలహారం ఒక్క గంట ఆలస్యంగా చేస్తే నా ఆరోగ్యానికి ఎక్కడ భంగం కలుగుతుందో అని బాధ వచ్చేసేసి కొంచెం కళ్ళు ఎర్రజీరు వచ్చేసి కొంచెం కఠినంగా మాట్లాడుతుంది. దాని వెనక ఉన్న ప్రేమని గ్రహించాలి తప్ప ఏదో కోపంగా ఓ మాట అందని వెంటనే కోప్పడిపోయి దెబ్బలాడేసుకుని తీవ్ర స్థితికి వెళ్ళకూడదు. ఆమె మాట వెనక ఉన్న ప్రేమని గమనించాలి. ఆమెని ఎంత సంతోషంగా ఉంచాలో తెలుసుకోవాలి. ఎందుకని అంటే సప్తపది మంత్రాల దగ్గరికి వచ్చేటప్పటికే, ఆ ముందు హోమం దగ్గరికి వచ్చేటప్పటికే పుట్టింటి గోత్రాన్ని వదిలిపెడుతుంది, తన గోత్రంలోకి వచ్చేస్తుంది. అందరినీ విడిచిపెట్టి తన దగ్గరికి వచ్చిందే. ఇప్పుడు ఆమె సంతోషాన్ని చూడడం ఎవరి కర్తవ్యం? ఆమెని ప్రేమగా చూసుకోవడం ఎవరి కర్తవ్యం? అంతమందిని వదిలిపెట్టి వచ్చేసిన ఆయన ఇంత గొప్ప వ్యక్తి నాకు భర్తగా దొరికారు, ఇంకా నాకు ఇంతకన్నా ఏం కావాలి? ఎన్ని జన్మలెత్తినా ఈయన నాకు భర్తగా లభిస్తే చాలు అన్న భావన భార్యకి కలిగితే, భార్య అలా అనుకోగలిగితే ఆ భర్త జీవితానికి అంతకన్నా కితాబు లేదు, ఆ భర్త జీవితానికి అంతకన్నా ధన్యత లేదు. అలా అనుకునేటట్టుగా ఆమె సంతోషించాలని తను ప్రవర్తించడం తన ధర్మమని భర్త తెలుసుకోవాలి. ఇంత ప్రేమగా ఇంతమందిని వదిలి నా దగ్గరికి వచ్చి నా వంశాన్ని నిలబెట్టి నాకు సుఖ సంతోషాలు ఇచ్చినటువంటి భార్య యొక్క అభిరుచులు, ఆమె ఆనందం నేను గమనించాలని తెలుసుకోవడం భర్త యొక్క ధర్మం. కాబట్టి సతి సౌభాగ్యాలే తన భాగ్యమనే భావనయే పతి ధర్మముగా. నిజానికి ఆ సప్తపది మంత్రాల్లో ఒక మంత్రం ఉంది, అందులో సుమనస మానౌ అంటారు. సుమనస మానౌ అంటే మనం ఇద్దరం కూడా మంచి మనసుతో ప్రవర్తిద్దాం. నాకు శాంతి స్థానం నువ్వే, నేను బయట ఎంత కీర్తినైనా తెచ్చుకోవచ్చు, బయట ఎంత గౌరవమైనా ఉండొచ్చు, కానీ నీ దగ్గర నాకు ఆ గౌరవం లేనప్పుడు, నువ్వు ఆ గౌరవాన్ని గుర్తించనప్పుడు, ఆ కీర్తి నువ్వు గుర్తించనప్పుడు, ఆయన నాకు భర్త అవడం అదృష్టం అన్న భావన నీకు లేనప్పుడు ఉపయోగం ఏముంది?
అప్పుడు ఇంట్లో నరకం అవుతుంది. అట్లాగే నీ వంటి ఉత్తమ అభిరుచులు కలిగినది, నీ వంటి మంచి గుణములు కలిగినది, నీ వంటి నేర్పరితనం ఉన్నది, నీలాంటి ఉత్సాహవంతురాలు, నీ వంటి శాస్త్రమునందు నమ్మకమున్నది నాకు ధర్మపత్ని కావడం నా అదృష్టం అన్న భావన ఆయనకి లేకపోతే ఆమె ఎందు ఎన్ని గుణములు ఉంటే మాత్రం శోభించవు, అన్నీ అణగారిపోతాయి. ఆమె ఏదో వెతుక్కున్నది ఎలా ఉంటుంది అంటే, ఎక్కడో మంట దూరంగా మండుతుంటే ఓ రవ్వ అందులో పడితే కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా మండుతున్నట్టుగా ఏదో ప్రకాశించాలి తప్ప పూర్తి స్థాయిలో ప్రకాశించే అవకాశం ఉండదు. కాబట్టి మనమిద్దరం కూడా సంతోషంగా మంచి మనసుతో ఒకరినొకరం అర్థం చేసుకుని ప్రవర్తిద్దాం. అలా ప్రవర్తిస్తే ఇద్దరి జీవితాలు సంతోషంగా ఉంటాయి. విసుగన్నది రాకూడనిది ఏదైనా ఉంటే దాంపత్యమే. దాంపత్యంలో ఆమె ముఖం ఎన్నేళ్ళు చూసినా, తొంభై ఏళ్ళు వచ్చాక చూసినా ఆమె ముఖం ఆయనకు అందంగా కనపడాలి. నేను క్షమింపబడదనుగాక, ఉన్నమాట ఉన్నట్టు చెప్తున్నాను. సభలో ఇలా అన్నానని మీరు మరోలా అనుకోకండి, పవిత్ర హృదయంతో అంటున్నా. తొంభై ఐదేళ్ళు ఆయనకు వచ్చిన ఆయన కన్నా గొప్పవాడెవరు, ఆయన కన్నా అందగాడెవరన్న భావన ఆమెకు ఉండాలి. మా ఆయన ఇంత కీర్తివంతుడు, ఇంత క్రమశిక్షణ కలిగిన వారు అని ఉత్తమ గుణములన్నీ ఉన్నాయని, ఆయనకి ఏదైనా బలహీనత ఉంటే అది ఆయన అమాయకత్వం నేను కాపాడుకోవాలన్న మాతృభావన భార్య యందు ప్రవేశించాలి. అదే భర్తకి కూడా ఉండి భార్యని కాపాడుకోవాలి. నిజానికి ఇద్దరు ఇద్దరు కాదు, ఒకరైపోవాలి. అయిపోయి కలిసి ప్రస్థానం చేయాలి. ఎన్నేళ్ళు కలిసి ఉన్న విసుగన్నది రాకూడనిది ఏదైనా ఉంటే దాంపత్యం ఒక్కటే. మీకు ఎంత ఇష్టమైందైనా కావచ్చు, మీరు అతిగా తింటే విసుగొస్తుంది. నిద్ర కావచ్చు, ఎక్కువ పడుకుంటే బా ఎప్పుడు లేచిపోదాం అనిపిస్తుంది, ఎక్కువ అలిసిపోతే అబ్బా ఇప్పుడు పడుకుందాం అనిపిస్తుంది. ఎంత కాలం ఎంత దీర్ఘాయుష్వంతులై కలిసి ఉన్నా భార్యకి భర్త, భర్తకి భార్య మాత్రం బరువు కాకుండా ఉండడం, ఎన్ని మాటలు ఇద్దరూ మాట్లాడుకున్నా కలిసి ఉన్నా ఇద్దరికీ ఇద్దరూ అంత సంతోషంగా ఉండడం ఈశ్వరానుగ్రహం, ఉండులకు ఉండవలసిన లక్షణం. కాబట్టి పతి సౌభాగ్యాలే తన భాగ్యమనే భావనయే పతి ధర్మముగా ఉంటే రాగాల సరాగాల సాగే సంసారం, హాసాల విలాసాల సాగే సంసారం సుఖజీవన సారం. ఇంకంతకన్నా సుఖజీవన సారం లోకంలో ఉండదు. అంటే ఆవిడంది, మాయని ప్రేమల కాపురమే మహిలో వెలసిన స్వర్గముగా. ఎప్పుడో శరీరం వదిలిపెట్టేసిన తర్వాత వెళ్ళే స్వర్గం కాదు, స్వర్గాన్ని భూమి మీదకి తెచ్చేసుకోవచ్చు, మన ఇంటిని స్వర్గంగా మార్చుకోవచ్చు. ఎప్పుడు? మాయని ప్రేమల కాపురమే.
ఓ నెల ప్రేమగా ఉండడం, ఓ పది రోజులు ప్రేమ కోల్పోవడం అలా ఉండకూడదు. ఎప్పుడూ ఆ ప్రేమ అట్లాగే ఉండాలి. సప్తపది మంత్రాల్లోనే ఒక మంత్రం అంటారు, సంప్రియౌ రోచిష్ణుం రోచిష్ణు అంటారు. అంటే మనం మంచి ప్రియులమై వెలుగొందుదాం. నీ ఎందు ప్రీతి నాకు పోకూడదు, నా ఎందు ప్రీతి నీకు పోకూడదు. ఎందుకు పోకూడదు అంటే నీ గుణములు రోజు రోజుకి పెరుగుతూ ఉండాలి, దాని చేత నాకు ప్రీతి ఎక్కువైపోవాలి. అట్లాగే నా యందు కీర్తి పెరుగుతూ ఉండాలి, అంటే నేను అన్ని విషయములను సాధిస్తూ ఉండాలి, అంతమందికి నేను వటవృక్షంలా ఆశ్రయం కావాలి, ఆ పెద్దరికాన్ని నేను అలా నిలబెట్టుకుంటూ ఉండాలి, దాని చేత నీకు నేను ప్రీతిపాత్రుడను కావాలి. ఏ స్థాయిలో ఎలా నిలబడగలిగితే అలా పెద్దరికం నిలబెట్టుకోవాలి. అప్పుడు ఇద్దరికీ ఒకరి ఎందు ఒకరికి ప్రీతి, ఏ రోజుకు ఆ రోజే అబ్బా ఆయన ఎంత గొప్ప విషయం అని ఆవిడికి ప్రీతి, అబ్బా అది ఎంత మంచి పని చేసిందో అని ఆయనకి ప్రీతి. ఆ ప్రీతికి అంతులేదు, అంతులేని ప్రీతి, ఉన్నన్నాళ్ళు ప్రీతి. ఏదో ఒక రోజున వెళ్ళిపోవాలిగా, తొంభై ఏళ్ళు వచ్చాకైనా వెళ్ళాలి. అప్పుడు కూడా మిగిలిపోయింది ఏంటంటే ఆ ప్రీతి చేత మధుర స్మృతి. ఇంకా మాట్లాడితే ఎక్కువ నాళ్ళు ఉండలేక రెండో వాళ్ళు కూడా వెళ్ళిపోగలగాలేమో. కాబట్టి ఆ మాయని ప్రేమల కాపురమే మహిలో వెలసిన స్వర్గముగా. అప్పుడు ఆ ఇల్లు, ఆ దాంపత్యం, ఆ ఇద్దరూ ఉన్న చోటు ఏదుందో అది నిజానికి భూమి మీదకి వచ్చేసిన స్వర్గలోకం. అక్కడ ఏముంటుంది అంటే రాగాలు, సరాగాలు, హాసాలు, విలాసాలు. అప్పుడు దానికి వయసుతోటి వాటితోటి సంబంధం ఏం లేదు. కాబట్టి అది నిజానికి సుఖజీవన సారం. అది అట్లా సాగే సంసారం ఈ భూమి మీద స్వర్గం. జతబాయని కూరిమి జంటగా మెలిగే దంపతులే ఇలా ధన్యులుగా. నిజానికి ఎవరు ధన్యులు అంటే జతబాయని కూరిమి, ఎప్పుడు ఆ ప్రేమ చెదిరిపోకుండా అదే ప్రేమతో అట్లాగే జంటగా మెలిగే దంపతులే ఇలా ధన్యులుగా. అంత ప్రేమతోటి ఒకళ్ళ చెయ్యి ఒకళ్ళు పట్టుకొని ప్రస్థానం చేస్తారే, అట్లా ప్రస్థానం చేసిన దంపతులు ఎవరున్నారో వాళ్ళు ధన్యులు. అది దాంపత్యం. అలా ఉన్న గృహస్థాశ్రమం కన్నా గొప్పది లేదు. అది భూమి మీదకు వచ్చిన స్వర్గం. కాబట్టి ఇంటిని స్వర్గం చేసుకుంటావా, ఇంటికి నరకం చేసుకుంటావా అన్నది వాళ్ళిద్దరి చేతిలో ఉంది. అసలు నువ్వు చెప్పిన సప్తపది మంత్రం ఏమిటో, నువ్వు వేసిన ఏడడుగులు ఏమిటో నీకు తెలిస్తే ఆ ప్రేమ భావనతో ఇద్దరూ కలిసి మెలిసి చెయ్యి చెయ్యి పట్టుకుని ప్రస్తావన చెయ్యగలిగితే, ఒకరినొకరు అర్థం చేసుకుని, ఒకరినొకరు ప్రోత్సహించుకుని, ఒకరినొకరు పొదివి పట్టి చేతులు పట్టుకుని ప్రస్థానం చేసినటువంటి సంసారం ఏముందో అది భూమి మీద స్వర్గలోకమేను సుమా అని గృహస్థాశ్రమ వైభవాన్ని, సప్తపది మంత్రాల యొక్క సారాంశాన్ని, వివాహ కల్పం యొక్క ప్రధాన ప్రయోజనాన్ని ఇంత అందంగా ఇంత తేట తెలుగులో అందించినటువంటి సముద్రాల రామానుజాచార్యుల వారు నమస్కార యోగ్యులు కాదు. దీని ద్వారా మనుష్యుల మధ్య ఉండవలసిన అనుబంధం, ప్రత్యేకించి ఆశ్రమాలలో ప్రధానమైన ఆశ్రమమైనటువంటి గృహస్థాశ్రమం, దాని మీదే బ్రహ్మచారి ఆధారపడుతున్నాడు, భిక్షకి సన్యాసి ఆధారపడుతున్నాడు. గృహస్థు లేకపోతే ఆ ఆశ్రమాలు ఎక్కడుంటాయి? ఉండవు. కాబట్టి నిజానికి ప్రధానమైన ఆశ్రమం ఏది అంటే గృహస్థాశ్రమమే. నేను చెప్పడం కాదు, రామాయణంలో రాముడు చెప్పాడు. కాబట్టి ఇంత గొప్ప పాట రాశారు మీరు. ఇంత గొప్ప పాట గురించి, ఆ గృహస్థాశ్రమ వైశిష్ట్యం ప్రతిపాదింపబడిన ఈ పాట గురించి అడిగినందుకు నేను మిమ్మల్ని అందరినీ కూడా అభినందిస్తున్నాను. ఈ పాట వరకు స్వస్తి.